ఆదివాసీ రైతులపై ఫారెస్ట్ అధికారులు వేధింపులు ఆపాలని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పోడు భూముల రైతుల సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ చెలో Mancherial Collectorate కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అటవీ హక్కుల నియమాలను రద్దు చేయాలని కోరారు. వర్షాకాలంలో సాగు చేసుకుంటున్న ఆదివాసీ రైతులపై ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యాలకు దిగుతున్నారని ఆరోపించారు. పోడు జాబితాలో లేని మండలాలు, గ్రామాలను పోడు జాబితాలో చేర్చి వెంటనే హక్కు పత్రాలు అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పోడు సాగుదారులపైన, ఆదివాసీలపైన, పేదలపైన ఫారెస్ట్ అధికారుల యొక్క దౌర్జన్యం రోజు రోజుకు పెరిగిపోతా ఉంది. వ్యవసాయ సీజన్ ప్రారంభం కాగానే ఫారెస్ట్ అధికారులు ఆదివాసీలపైన, పోడు సాగుదారులపైన వాళ్ళ యొక్క పెత్తనం చెలాయించి వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి వాళ్ళు సాగు చేసుకున్న ట్రాక్టర్లు కూడా సీజ్ చేసినటువంటి కూడా ఉంది. ఈ మధ్య కాలంలో కోటపల్లి రేంజరు చాలా కఠినంగా, చాలా దురుసుగా ప్రవర్తిస్తూ వాళ్ళు సాగు చేసుకుంటున్న పట్టా ఉన్నటువంటి భూములను కూడా ఇలా దున్ననీయకుండా చేస్తా ఉన్నాడు. ఆ ప్రాంతంలో తన పరిధిలో ఉన్నటువంటి ప్రాంతంలో నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఇప్పటి వరకు వేసవి దుక్కులు కూడా పెట్టలేదు, విత్తనం వేసే పరిస్థితి లేదు. తన యొక్క ఒత్తిడి వల్ల పట్టా ఉన్న భూములను కూడా హక్కు పత్రం వచ్చినప్పటికైనా హక్కులు లేకుండా కోల్పోతున్న పరిస్థితి ఇలా కనబడతా ఉంది. ఇప్పటికే హక్కు పత్రం ఉన్నటువంటి భూములని ఇవాళ దున్ననివ్వకుండా ట్రాక్టర్లను కూడా పట్టుకుపోయి సీజ్ చేసినటువంటి కూడా ఉంది. ఆ ఇద్దరు రైతులని హక్కు పత్రం ఉంది దున్నుతా ఉంటే వాళ్ళని తీసుకుపోయి లింగన్నపేట గ్రామానికి చెందినటువంటి ఆదివాసీలను తీసుకుపోయి ఒక రోజంతా బంధించి వాళ్ళని వారం రోజుల పాటు ఫారెస్ట్ ఆఫీస్ చుట్టూ తిప్పాడు. అంటే ఈ రకంగా హక్కు పత్రం ఉన్నప్పటికైనా హక్కులు లేకుండా చేస్తున్నటువంటిది ఫారెస్ట్ యంత్రాంగం చేస్తా ఉంది. ఇదంతా చేస్తా ఉంటే రాజకీయ నాయకులకు మీరు మేము ఓట్లతో గెలిచారు కదా, మా పరాధం పట్టించుకోండి అని చెప్తే కూడా వాళ్ళు పట్టి పట్టినట్టుగా ఉంటూ ఫారెస్ట్ అధికారులు చెప్తున్నటువంటి తీరుని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని మీరే తప్పు చేస్తున్నారట, మీరు అడవిని ధ్వంసం చేస్తున్నారట అని చెప్పి మందలిస్తున్నారు తప్ప ఫారెస్ట్ వాళ్ళ తీరుని మాత్రం వాళ్ళు మందలించట్లేదు.
మంచిర్యాల జిల్లాలో ఉన్న మారుమూల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ఆదివాసీ ప్రజలు, గిరిజనేతర పేదలు తరలి వచ్చారు Mancherial Collectorate కార్యాలయానికి. బాగా దాడులు పెరుగుతా ఉన్నాయి రైతుల మీద. ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు అమలు కావటం లేదు. వాటిని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అరకలు అరకల్ని తీసుకుపోయి అరెస్ట్ చేశారు. కోటపల్లి దగ్గర ఎఫ్ఆర్ఓ గారు అరకలతో దున్నుతుంటే కూడా వ్యవసాయం అరకలు తీసుకుపోయారు. తర్వాత ఎడ్లు వదిలేశారు. ఇవాళ అరకలు కూడా పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. ట్రాక్టర్లు పెట్టి దున్నద్దు అంటున్నారు. ఎందుకంటే హక్కుపత్రాలు ఇచ్చిన భూముల మీద ట్రాక్టర్లతో దున్ననీయరట. నాలుగైదు ట్రాక్టర్లు ఎఫ్ఆర్ఓ ఆఫీసులో సీల్ చేసి పెట్టారు. అవి తుప్పు పట్టిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మోటార్ బైక్ని తీసుకుపోయి అరెస్ట్ చేశారు. ఎంత విచిత్రంగా ఉంది చూడండి దాడులు జరుగుతున్నటువంటి తీరు. హక్కు పత్రాలు ఇస్తాము సాగులో ఉన్న వాళ్ళందరికీ అని చెప్పేమో ప్రభుత్వం ఎన్నికల ముందు పార్టీలన్నీ వాగ్దానం చేసినాయి. ప్రభుత్వం ఈరోజు ఏమన్నారంటే అందరికి ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా రోడ్డు మ్యాప్ ప్రకటన చేయలేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎంపీలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు మీరందరూ కూడా దీనికి బాధ్యత వహించాలి. ఫారెస్ట్ వాళ్ళు ఈ దాడులు చేయడానికి కారణం ఎవరంటే ఇక్కడున్న